ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేయాలని సోషలిస్టు జనతా కాంగ్రెస్ కూటమి జాతీయ అధ్యక్షులు ఎల్ జయబాబు డిమాండ్ చేశారు. సోమవారం రాజమహేంద్రవరం అంబేద్కర్ భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేయాలని పిలుపునిచ్చారు. ప్రపంచంలో ఎక్కడా లేని ఒక సామాజిక రుగ్మత భారతదేశంలో ఉంది, అది కులం అని పేర్కొన్నారు. వేల సంవత్సరాల నుండి దళిత, గిరిజన, వెనుకబడిన కులాలకు చెందిన ప్రజలు, మైనార్టీలు మరికొన్ని కులాల దోపిడీకి, కుల అణచివేతకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. అంటరాని వారంటూ చదువు జ్ఞానం వారికి అందకూడదంటూ నిర్ణయాలు జరిగాయని తెలిపారు. సంపద, భూమి, ఓటు హక్కు ఉండకూడదని శాసనాలు చేశారని అన్నారు. దీనివల్ల దళిత, గిరిజన, వెనుకబడిన కులాల ప్రజానికం సామాజిక నిర్మాణంలో భాగం కాకుండా కుల పీడనకు గురయ్యారని వివరించారు. ఏపీ జేఏసీ సంఘాల కన్వీనర్ జేటీ రామారావు మాట్లాడుతూ ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేయాలని కోరారు. పారిశ్రామికంగా రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు పెట్టుబడిదారులకు భూమి, ట్యాక్స్, బ్యాంకుల్లోనూ ఇస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో G Lakshmanarao, G Bhanuprakash, Sirra Lakshmi, Buttadevi, G Sudhakar, S K Bajani, J Venkateswararao, K Ramu తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగాలు కావాలన్నప్పుడు ఏంటంటే మమ్మల్ని కానీ దళితులను కానీ మత్స్యకారులను కానీ గ్రామం నుంచి, సముద్రం నుంచి, తీరం నుంచి తరివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీకెందుకు ఉద్యోగాలు ఇవ్వాలన్నది మొదటి ప్రశ్న. అయితే ఇందులో రిజర్వేషన్లు మేము ఎందుకు పాటించాలి, ఈ ఈ రిజర్వేషన్ అనేది ఎందుకు అడగాల్సి వస్తుందంటే, దుర్మార్గంగా కొన్ని కంపెనీలు ఉత్తరాంధ్ర ప్రాంతంలో అరబిందో ఫార్మా లాంటి కంపెనీల్లో ఒకే సామాజిక వర్గం వాళ్ళే కంపెనీలో పనిచేయాలట. మిగతా వాళ్ళు ఎవరు బయోడేటాలు ఇచ్చినా మా బిడ్డలు, మా తమ్ముళ్ళు, సోదరులు చెత్తబుట్టలో వేస్తున్నారు. కారణం మేము పెద్ద కులస్థం కాకపోవడమే మేము చేసుకున్న తప్పు, నేరం. మా బయోడేటాలు చెత్తబుట్టలో పోతూ ఉన్నాయి. ఇంటర్వ్యూలు పిలుస్తున్నారు, పైనుంచి కిందకి వడబోస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మేము ఉద్యోగ అవకాశాల్లో మా పేర్లు ఉండడం లేదు. కళ్ళు కాయలు కాసేలాగా ఇంట్లో వాళ్ళు మా మీద పెట్టుకున్న నమ్మకాలకి ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి కంపెనీలకు బయలుదేరుతుంటే కంపెనీల్లో ఉన్న పెద్దలు ఏం చేస్తూ ఉన్నారంటే, మనోడైతేనే జాయిన్ చేసుకోండి, మనోడేనా, క్వాలిటీ కంట్రోల్లో మనోడేనా, అడ్మిన్ బిల్డింగ్లో మనోడేనా, ప్రొడక్షన్లో మనోడేనా, మార్కెట్ మార్కెటింగ్లో మనోడేనా అంటే మేము మనుషులం కాదా? బీసీ, ఎస్సీ, ఎస్టీ, దళిత దళితుల భూములు కావాలి, బ్యాంకుల లోన్లు కావాలి, ప్రభుత్వ రాయితీలు కావాలి. మరి ఇన్నిట్లోనే మేము భాగస్వామైన మేము ఉద్యోగ నౌకరీకి మేము ఎందుకు పనిచేయడం లేదు? ఈ రోగం, ఈ వ్యాధి కొన్ని కొన్ని ప్రైవేట్ రంగాల్లో కానీ విద్యా సంస్థల్లో కానీ అన్నింటా వ్యాప్తి చెందుతుంది. కాబట్టి జయబాబు గారు ఏం చెప్తున్నారంటే, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో పరిశ్రమలు ప్రారంభించేటప్పుడు గ్రామ సభ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ గ్రామ సభలో డెబ్బై ఐదు శాతం స్థానికులకే ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి అన్న జీవో ఎట్టయితే ఉందో, ఆ ప్రైవేట్ రంగంలో కూడా రేపొద్దున కంపెనీలో కూడా ఈ గ్రామం నుంచి, ఆ మండలం నుంచి, ఆ జిల్లా నుంచి ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత తీసుకున్న జిల్లా యంత్రాంగం తప్పనిసరిగా స్థానికులకు ఉపాధి ఇస్తూ రిజర్వేషన్ పాటించాలి. వీరు యాజమాన్యం ఎండి గారి కోట, మేనేజ్మెంట్ కోట, వాళ్ళ క్యాస్ట్ ఎక్కువ ఉందని చెప్పి ప్రతిభ ఉన్న మమ్మల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దాని అనకూడదని చెప్తా ఉన్నా. కంపెనీలు స్వాగతిస్తాం, కంపెనీలకు మేము వ్యతిరేకం కాదు. కానీ అదే సందర్భంలో మా కుటుంబాలు, మా జీవితాలు ధ్వంసం చేయొద్దన్నదే మా విజ్ఞప్తి. రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని ఇరవై ఆరు జిల్లాలతో పాటు దేశవ్యాప్తంగా తీసుకెళ్తాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జేటీ రామారావు, ఏపీ ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షులు.